Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రెండుగా చీలిన జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్‌కు బిగ్ షాక్. జనసేన పార్టీ ఓ సంచలనం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేస్తే అన్ని చోట్ల పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇక కాకినాడ జిల్లా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ విజయం సాధించారు. ఆ ఎన్నికలలో కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో పవన్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఎప్పుడైతే పవన్ డిప్యూటీ సీఎం అయ్యారో అప్పటి నుంచే పార్టీలో సీనియర్లకు, కార్యకర్తలకు గుర్తింపు లేదనే టాక్ ఉంది. గతంలో ycp తో అంటకాగి వ్యాపారాలు చేసుకునే కొందరు నాయకులు పార్టీలో చేరడంతో ఈ పరిస్థితి వచ్చిందన్న చర్చ ఉంది. ప్రస్తుతం జనసేన పార్టీలో ycp నుంచి వచ్చిన వారి పెత్తనమే ఎక్కువైపోయిందని కార్యకర్తలు వాపోతున్నారు. గత ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన తోట సుధీర్కు కాకినాడ కన్వీనర్ బాధ్యతలు అప్పగించారు. అధికారంలోకి రాగానే ఏకంగా పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. ఆయనకు బంధువైన పెద్దాపురం నియోజకవర్గానికి చెందిన తుమ్మల బాబుకు ఏకంగా ఐదు పదవులు ఇచ్చారు. ఇద్దరూ కలిసి కాకినాడ సిటీలో కేడర్ను అణిచివేస్తున్నారంటూ జనసేన నేత, లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు duggana babji, ఆయన అనుచరులు ఓ సమావేశం పెట్టారు. మీడియాను అనుమతించకుండా ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకుని ఆ ఇద్దరిపై విరుచుకుపడ్డారు. అధినేతకు ఫిర్యాదు పంపుతున్నట్లు ప్రకటించారు. అయితే జనసేన నేతల సమావేశం ముగిసిన వెంటనే దుగ్గన బాబ్జీపై సుధీర్ వర్గం టార్గెట్ చేసింది. గతంలో ఒక కేసు రాజీకి వెళ్లిన duggana babji ఆ ఇంటిని స్వాధీనం చేసుకున్నారని ఆరోపించింది. ఇలాంటి వారే పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారంటూ మహిళలతో తిట్టించే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే బాబ్జీ వర్గానికి చెందిన వీర మహిళలు మరో ప్రెస్ మీట్ పెట్టారు. బాబ్జీ పార్టీ కోసం పనిచేస్తారు, ఇది అధినేతకు తెలుసు, ఆయన అణగదొక్కేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అటాక్కు దిగారు. కేవలం వారం రోజుల వ్యవధిలో రెండు వర్గాలు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుని రోడ్డెక్కాయి. పార్టీ బజార్న పడిందనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సుధీర్కు అండగా జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడు tummala babu పనిచేస్తున్నారని వారి బంధువులే కాక కాపు సామాజిక వర్గానికి చెందిన మరో వర్గం ఆరోపించింది. తోట సుధీర్కు కాకినాడ సిటీ కన్వీనర్ పదవితో పాటు రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవి ఇచ్చారు. ఆయన వెనుక పట్టుమని పది మంది లేరు. ఆయన ఎప్పుడూ పార్టీ కోసం అంకితభావంతో పనిచేయలేదు. ఎలా ఈ పదవులు ఇచ్చారని ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా ఆయనకు బంధువైన తుమ్మల బాబుకు కాకినాడ జిల్లా అధ్యక్ష పదవి, Kakinada urban development authority chairman, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు పిఠాపురం సమన్వయ కమిటీలో సభ్యత్వం, ఇలా ఐదు పదవులు కట్టబెట్టారు. వారిద్దరే కాకినాడ జిల్లాను ఏలుతున్నారు. మా పరిస్థితి ఏంటని పార్టీ పెట్టిన నాటి నుంచి పనిచేస్తున్న సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. జవాబు చెప్పే నాథుడు లేరని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ప్రస్తుతం ఈ రెండు వర్గాల ఘర్షణ ఎక్కడి వరకు వెళ్ళింది అంటే పవన్ నటించిన సినిమాలు కూడా పంచుకుని సంబరాలు చేయడం వరకు చేరుకుంది. దాంతో పవర్ స్టార్ పవన్ అభిమానులకు ఇది ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ఫంక్షన్ వేడుకలు duggana babji నిర్వహించారు. దీనికి పోటీగా ఓజీ సినిమాకు సంబంధించి అరవై అడుగుల పవన్ కటౌట్ పెట్టి thota sudhir కార్యక్రమాన్ని నడిపించారు. సుధీర్ చేసిన పెద్ద కార్యక్రమం ఇది ఒకటే అంటూ ఆయన వ్యతిరేకులు ఆరోపిస్తున్నారు. అయితే ycp లో స్వలాభం పొంది పార్టీలోకి వచ్చిన నేతలు కావాలని ఇలా చేస్తున్నారని జన సైనికులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పార్టీ కోసం పనిచేయడం లేదు, కష్టపడ్డ జన సైనికులకు అండగా ఉండడం లేదు, కనీసం పనులు చేయడం లేదు, వారి స్వలాభం కోసం ఇలా రోడ్డెక్కి అధినేత పరువు తీస్తున్నారని వాపోతున్నారు. జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాలలో సమన్వయం చేసుకోవాల్సిన tummala babu సుధీర్కు ఏకపక్షంగా కొమ్ము కాస్తున్నారని ఆయనపై కూడా ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా ఇందులో కొందరు ycp కోవర్టర్లు ఉన్నారని నేరుగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఆరోపణలు చేసుకుంటున్నారు. ఏది ఏమైనా వరుసగా జరుగుతున్న ఈ వివాదాలు, సంఘటనలు అధినేత పవన్ దృష్టికి వెళ్లాయి. పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వేములపాటి అజయ్ కూడా దృష్టి సారించారని నాయకులు వెల్లడించారు. హద్దుమీరి ఆరోపణలు చేసుకుంటూ పార్టీని రోడ్డు మీద పడేస్తున్నారు. కాకినాడలో టీడీపీకి చెందిన ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు బలహీనంగా ఉన్నారు. ఈ సమయంలో జనసేనను మరింత బలపరిచే విధంగా చర్యలు తీసుకోవడం మానేసి మరింత చులకన చేస్తున్నారంటూ అధినేతకు పలువురు ఫిర్యాదు చేశారు. ఇంటెలిజెన్స్ వర్గాలు ఇందుకు సంబంధించి నివేదిక పంపినట్లు తెలుస్తోంది. మొత్తం మీద కాకినాడలో పంచాయతీపై పవన్ స్పందించారు. ఈ ఎపిసోడ్లో ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరు వ్యాపారాలు చేస్తున్నారు, పార్టీకి నష్టం చేస్తున్నారు, ycp కోవర్ట్లు ఎవరు గుర్తించి చర్యలు తీసుకునేందుకు ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. మరో పది రోజులలో పలువురిపై వేటు పడడం పక్కా అనే చర్చ జరుగుతోంది. ఇంతమంది నేతలు పార్టీ పేరు చెప్పుకుని రోడ్డెక్కుతున్నా కాకినాడ జిల్లా నేతలు స్పందించకపోవడం విమర్శలకు తావిస్తోంది. మరోవైపు కాకినాడలో టీడీపీ ఎమ్మెల్యే అసమ్మతితో సతమతమవుతూ ఉంటే బలంగా ఉన్న జనసేనలో కూడా లుకలుకలు ప్రారంభమయ్యాయి. బీజేపీకి పట్టుమని పది మంది లీడర్లు కూడా లేరు. దీనిని క్యాష్ చేసుకునేందుకు మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి పావులు కదుపుతున్నారని కూటమి నేతలే అంగీకరిస్తున్నారు.